హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పిల్లలకి స్కూల్స్ ఉంటేనేమో 5 o'clockకి లేయాల్సి వస్తుంది, పిల్లలకి వంట చేయాలి కదా. హాలిడేస్ ఉంటే మాత్రం 6కి లేస్తాము. లేచిన తర్వాత యోగా చేసుకోవడం కానీ, అలాగే జీరా వాటర్ తాగడం, ఆ పనులు కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే కొంచెం తినాలి అనిపిస్తుంది. రవ్వతో చేస్తున్నాను అనమాట ఇడ్లీ. యాక్చువల్గా నేను ఉప్పుడు బియ్యంతోనే చేస్తాను. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ రెండిటికి ఒకటే అనమాట. బట్ నిన్న ఏంటంటే టైం ఎక్కువ లేదు, సో అందుకని నేను రవ్వ ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఈజీ కదా, మధ్యాహ్నం మినపప్పు నానబెట్టినా కూడా జస్ట్ రవ్వ ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా ఇడ్లీ అయితే వన్ సైడ్ పెట్టేస్తాను. ఇంకా కాఫీ టీ ఏం పెట్టలేదు, బాగానే ఎండగానే ఉంది ఈరోజు. సో కాఫీ అయితే తాగుతాను నేను. ఈవినింగ్ అయితే ఇంకా తాగట్లేదండి, రేర్గా ఎప్పుడో. నాకు హెడేక్ ఉంది కదా, మైగ్రేన్ హెడేక్, రేర్గా ఈ సమ్మర్లో అయితే కొంచెం ఎక్కువే అవుతుంది అనమాట. డైరెక్ట్ ఎండ చూసామంటే ఇక హెడేకే. సో అందుకని తాగితే ఈవినింగ్ హెడేక్ ఉన్న రోజు తాగుతాను, లేదంటే అసలు తాగట్లేదు. జొన్న రొట్టెలు అవి కూడా చేసుకోవడం ఈ మధ్య మానేశాను. బట్ అవి తినడం వల్ల మైగ్రేన్ హెడేక్ చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. మంత్లీ వన్స్ కూడా రాదనమాట. చాలా మంచిగా వర్క్ అవుతుంది మెడిసిన్ కంటే కూడా అని నా అభిప్రాయము. ఇప్పుడు నేను ఇడ్లీ కోసం ప్లేట్స్ యూజ్ చేస్తున్నాను కదా ఇడ్లీ పాత్రలో. ఇదైతే దగ్గర దగ్గర ఒక 18 ఇయర్స్ బ్యాక్ మా పెళ్ళప్పటి ఇడ్లీ పాత్ర అనమాట. దీన్ని మారుద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ ఇడ్లీ చేసేదాన్ని అనమాట పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడంటే రకరకాల టిఫిన్స్ చేస్తున్నాను, కానీ అప్పుడు ఎక్కువ ఇడ్లీలు. సో దానివల్ల కిందంతా కూడా అదేందో చిలుం పట్టినట్టు అయిపోయిందనమాట. ఎంత వాష్ చేసినా పోవట్లేదు. సో అందుకని మారుద్దామని అనుకుంటున్నాను. దీని వాడకము చెన్నై వచ్చిన తర్వాత తగ్గిందిలేండి 10 ఇయర్స్ నుంచి. అంతకుముందు బాగా యూజ్ చేసేదాన్ని. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దగైన తర్వాత బోండాలు తినడం కానీ, వడలు తినడం కానీ, తర్వాత దోశలు తినడం కానీ తింటూ ఉంటారు. మేము చెన్నై వచ్చిన కొత్తలో పిల్లలు చాలా చిన్నవాళ్ళు అనమాట. టెడ్డీ ప్రీకేజీ అండ్ ఎల్కేజీ ఇక్కడికి వచ్చాకే స్టార్ట్ అయింది. సో అందుకని అప్పుడంతా కూడా ఆయిల్ ఫుడ్ అస్సలు పెట్టేదాన్ని కాదనమాట. కొన్ని ఇయర్స్ వరకు ఇడ్లీయే పెట్టేదాన్ని. రకరకాల చట్నీలు మరి కారం లేకుండా ట్రై చేసి పెట్టేదాన్ని అనమాట. హ్యాపీగా తినేవాళ్ళు బ్రేక్ఫాస్ట్ మాత్రం. అలాగా నాకెందుకో ఈ పాత్ర, ఇడ్లీ పాత్ర చూసి గుర్తొచ్చింది, మెమరీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు కొత్తవి రకరకాలుగా వచ్చాయి కదా, 6 కూడా వచ్చాయి. ఒక ప్లేట్లో మనము ఎట్ ఏ టైము 6 ఇడ్లీస్ చేసుకోవచ్చు. 8 కూడా చూశాను. అంత పెద్దవి కాదు కానీ సింపుల్గా ఉండేదైతే తీసుకుందామని అనుకుంటున్నాను. తీసుకుంటే మాత్రం షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. షాప్కి వెళ్ళినప్పుడు చూస్తాను, కొత్త మోడల్ ఏదైతే ఉందో నాకు నచ్చింది స్టీల్లో తీసుకుంటాను. ఇంకా కాఫీ తాగలేదని చెప్పాను కదా, వన్ సైడ్ మిల్క్ అయితే పెడుతున్నాను. మా పిల్లలకి స్కూల్స్ అయితే ఇక త్వరగా స్టార్ట్ చేసేస్తున్నారు. జూన్ 2 నుంచి స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఎండలు అసలు లేదు కాబట్టి ఇక డేట్ కూడా మార్చారేమో, కరెక్ట్గా పెట్టిన డేట్లోనే స్కూల్ అనేది ఉంటుందని అనుకుంటున్నాము. పిల్లలకైతే హోంవర్క్స్ అవి ఇస్తూ ఉన్నారు, చేసుకుంటున్నారనమాట హాలిడే హోంవర్క్స్ అలాగా. నేను వన్ సైడ్ ఇడ్లీ పెట్టాను, మిల్క్ పెట్టాను. అవి రెండు అయ్యేలోపు ఏంటంటే పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. ఈ మధ్య వేయించేం పెట్టలేదు, డైరెక్ట్గా ఇలా బాటిల్లో వేసి పెడుతున్నాను కదా. మధ్యాహ్నము ఈ పని కూడా చేసుకోవాలి. పల్లీలు తీసుకొచ్చానమాట ఒక 2 kgs వరకు. సో వాటిని అందులో ఒక 1 ప్యాకెట్ తీసి వేయించేసి బాక్స్లో వేసి పెడదాం అనుకుంటున్నాను. అలాగే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. కారపూస కానీ అలా పల్లీ చిక్కీలు కానీ స్కూల్కి చేస్తే మాత్రం షేర్ చేసుకుంటాను మీతో. టైం ఉంటే షేర్ చేసుకుంటాను, లేకపోతే లేదు. ఎందుకంటే పెద్ద రెసిపీస్ స్పెషల్ ఏం కాదు కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇలా పల్లీలు అయితే వేయించేసి పల్లీ చట్నీ అయితే పట్టేస్తాను. వంట నార్మల్గా చేసేసామనుకోండి ఎక్కువ టైం పట్టదు, కానీ వీడియో షూట్ చేసుకుంటూ వంటలు చేసామనుకోండి డబల్ టైం అయిపోతుంది అనమాట. అందుకే పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి రెసిపీస్ ఏం పెడతాను ఏంటి అని సగం రోజులు వీడియో కూడా తీసుకోను అదనమాట. ఇక పల్లీలు అది వేయించిన తర్వాత మిక్సీ పడుతున్నాను. ఇడ్లీ అయితే మా వారికి ఇచ్చాను, బ్రేక్ఫాస్ట్ తినేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఎర్లీగానే ఉంటుంది టైమింగ్స్ అనేవి. పిల్లలు వెళ్ళిన ఒక 15 మినిట్స్ తర్వాత మా వారు కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అదే రెగ్యులర్గా పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు నేను నిదానంగా బ్రేక్ఫాస్ట్ చేస్తాము ఒక 8 o'clock అలాగా. ఈలోపు ఇడ్లీ చల్లగా అయిపోద్ది కదా, అందుకని నేను హాట్ బాక్స్లోకి అయితే తీసి పెడుతున్నానండి. అంత ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయితే తినబుద్ధి అయ్యదు నాకు. ఈ కొంచెం పనులు ఉన్నాయన్నమాట, ఆ పనులు కంప్లీట్ చేసుకొని వచ్చి అప్పుడు తింటాను. ఒక్కొక్క ప్లేటు ఒక్కొక్కరు తిన్నప్పుడు వేసామనుకోండి పని అలాగే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ పనులే కంప్లీట్ కావు. అందుకని చెప్పి నేను ఇడ్లీ మాత్రం ఇలా ఎక్కువ మంది వస్తేనేమో ఒక 2 టైమ్స్ అలా వేస్తాను. మా ఇంటికి రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినా, పేరెంట్స్ అలా వచ్చినప్పుడు.
కానీ మేముంటే మాత్రం నలుగురికి ఒకసారి వేసేసి హాట్ బాక్స్లో పెడతానండి. ఎంతసేపు అయినా పర్లేదు, 9 o'clock వరకు అయినా వేడిగానే ఉంటుంది, పర్లేదు. సో వీటన్నిటినీ నానబెట్టాలి. ఇడ్లీ వేసిన రోజు కొంచెం గిన్నెలు ఎక్కువగానే పడతాయి. నార్మల్గానే నాకు ఎక్కువగానే ఉంటాయి వెజిల్స్ పని, బట్ ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ లోపు పర్లేదు నానబెట్టాను అనుకోండి. హాల్లో అండ్ ఇంటి గుమ్మం ముందు కొన్ని పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి నానుతుంది కదా. టిఫిన్ తినేసి అప్పుడు గిన్నెలు అనేది వాష్ చేస్తాను. ఈరోజు ఇంకా నేను కాఫీ కూడా తాగలేదు, ఇడ్లీ పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు కాఫీ తాగిన తర్వాత కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది, సో అది కంప్లీట్ చేస్తాను. టైం అయితే 7:40 అలా అవుతుంది. ఈరోజు కొంచెం లేటే అయింది, కానీ పనులు బ్రేక్ఫాస్ట్ అయితే ముందు చేసి పక్కన పెట్టేశాను కదా, సగం పని అయితే అయిపోయినట్టే. ఫ్రిడ్జ్లో అటు ఇటు కూరగాయలు కట్ చేసేటప్పుడు కానీ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తూ ఉంటాం కదా, మిల్క్ పెట్టిన ప్లేస్లో మిల్క్ ఉండవు, హడావిడిగా సర్దుతూ ఉంటాను. అందుకని ఒక్కసారి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నీట్గానే ఉంటుంది, బాక్సులు సర్చ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఆరాంగా కాఫీ తాగాను అనుకోండి, నా పనుల్లోకి నేను వచ్చేయచ్చు. హాల్ అంతా డస్టింగ్ కంప్లీట్ అయిపోయింది. గుమ్మం ముందు కూడా ఊడ్చి ముగ్గు అనేది పెట్టుకున్న తర్వాత ఇక మా రూమ్కి వచ్చేసి ఇలా మంచం ఒకసారి డస్ట్ అనేది చేస్తూ ఉన్నాను. దుమ్ము అనేది 2 రోజులకు ఒకసారి బాగా తెలుస్తూ ఉంటుందండి, తప్పట్లేదు అనమాట క్లీనింగ్ మాత్రం. అంతే కదా, రెగ్యులర్గా ఉండే ప్రాసెస్ ఇదైతే మాత్రం క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఈరోజు కొంచెం బాగానే ఉంది వెదర్ కూడా. ఇల్లంతా నీట్గా సర్దేశామనుకోండి, అమ్మయ్య ఈ రోజుటికి ఇల్లు నీట్గా ఉంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇల్లు నీట్గా ఉండాలి అంటే మెయిన్గా మనకు అవసరం లేని వస్తువులు కొని ఇంటికి తీసుకొచ్చామనుకోండి, ఆ వస్తువును కొని ఇంటికి తీసుకొచ్చామనుకోండి, ప్లేస్ ఆక్యుపై అయిపోతుంది, ఉన్న ప్లేస్ ఫ్రీగా ఉండదన్నమాట. మన ఇంట్లో ఎంత తక్కువ వస్తువులు ఉంటే అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇల్లు. మీకు అక్కడక్కడ ఇంకా ఎంటీగా ఉంది, ఖాళీగా ఉంది అంటే మొక్కలు తెచ్చుకోండి, ఎంత బాగుంటుందో ఇల్లు మాత్రం. నాకు డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఇష్టము, కాకపోతే ఇంటి నిండా పెట్టే అంత ఇష్టం మాత్రం కాదు. ఎక్కడ ఏ ప్లేస్లో ఏ ఐటెం బాగుంటుందో అనే అవగాహన కొంత ఉంటే సరిపోతుందండి.
అలాగే ఇంటీరియర్ చేయించేటప్పుడు కూడా మనము క్రాకరీ యూనిట్ చేయించుకుంటాము, టీవీ వాల్ యూనిట్ చేయిస్తాము. దాని నిండా వస్తువులు పెట్టేయాలి అని ఏం లేదు. ఎంతవరకు మనం పెట్టుకోగలమో అంతవరకు సింపుల్గా చేయించుకుంటేనే లుక్ అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇంటిని కొంత లైట్లు అండ్ మొక్కలతోనే ఇంటిని డెకరేటివ్గా ఉంచుకోవచ్చు. ఆ వస్తువులు అంతంత కాస్ట్లీ పెట్టి మనం తెచ్చుకొని వాటిని మళ్ళీ మెయింటైన్ చేయలేక అలా పెట్టేసామనుకోండి, మెయింటైన్ చేయలేకపోతే కొంచెం ఎక్కువ డస్ట్ అనేది నాకెందుకో పని ఎక్కువగా అనిపిస్తుంది. మనం ఎంతవరకు చేసుకోగలిగితే అంతవరకు తెచ్చుకొని పెట్టుకుంటే వాటినే మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేది నా ఫీలింగ్. అందుకే చూడండి, ఇంటిని చూసినా కూడా మా హాల్ అంతా కూడా కొంచెం ఎంటీగా, డైనింగ్ టేబుల్ దగ్గర మాత్రం ఒక 2-3 మొక్కలు పెట్టుంటాను, బుద్ధుని విగ్రహం పెట్టుంటాను. సింపుల్గా ఉంటుంది. నేను ఎంతవరకు చేసుకోగలిగితే అంతే తెచ్చుకుంటానన్నమాట. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకసారి సర్దేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటుంది. వీక్లీ వన్స్ ఒక్కసారి కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేస్తాను, చూసుకుంటాను అనమాట, ఏమైనా అటు ఇటు అయ్యాయా నీట్గా పెట్టుకుందాము అని చెప్పి. ఈ బాక్స్ ఏంటంటే నేను ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు అందులో పిన్స్ అవి శారీ పిన్స్ అవి పెట్టుకుంటాను. అండ్ ఆ డబ్బాలో శారీ పిన్స్ అన్నీ ఉంటాయండి. బాక్స్ మాత్రం బయటికి తెచ్చుకొని యూజ్ అయిన పిన్స్ యూజ్ చేసుకొని మిగిలినవి ఆ బాక్స్ అలాగే పెడతాను. ఎక్కడా కూడా టేబుల్స్ మీద అలా కనిపించవు అనమాట. నీట్గా ఆర్గనైజ్డ్గా మనం అలాంటి బాక్సెస్ యూజ్ చేస్తే చూసారు కదా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే విజిబుల్గా ఉంటాయి. ఏ డబ్బాలో ఏమున్నాయి అనేది మనకి ఈజీగా తెలిస్తే ఈజీగా పిక్ చేసుకుంటాం కదా. అలా పనులన్నీ కూడా వన్ బై వన్ చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకొని వచ్చి ఇక వంట స్టార్ట్ చేశానండి. ఈరోజు పప్పుచారు చేస్తున్నాను. పప్పు ముందుగానే ముద్దపప్పు వండి పక్కనైతే పెట్టాను. ఇలా పప్పుచారు అయితే చేస్తున్నాను నా స్టైల్లో. సమ్మర్లో పప్పుచారు చాలా బాగుంటుంది. ఇక ములక్కాడలు లేవు కదా, నార్మల్గానే చేస్తున్నాను. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ అండ్ ఒక పచ్చిమిర్చితో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి మాత్రం ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను, కానీ ఇక వెయ్యలేదు. అప్పడాలు కూడా వేయించలేదు. పప్పుచారు అండ్ ఆవకాయ ఉందన్నమాట, నేను పెట్టిన ఆవకాయ ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇలా వంట అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం కొంచెం పనులు ఉంటే అవి కూడా ఫినిష్ చేసుకున్నాను. టైలర్ దగ్గరికి వెళ్ళి రావాలన్నమాట, అది వెళ్ళొచ్చాను. ఏదైతే ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్ చేసి పెడదామని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చాను.
ఈరోజైతే నేను సోయా చంక్స్ ఫ్రై చేస్తున్నాను. ఉట్టిగా అయినా తినేయొచ్చు, లేదంటే పప్పుచారు చేస్తున్నాను కదా అందుకని చెప్పి దాంట్లోకి అన్నట్టుగా కూడా చేశాను. చాలా బాగుంటుంది. ముందుగా మిల్ మేకర్ అంటాం కదా, అవండి. మిల్ మేకర్ని వాటర్ వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు ఉడికించేసి వాటర్ అంతా తీసి పిండి వాటర్ అస్సలు లేకుండా ఇలా బౌల్లో అయితే తీసి పెట్టుకున్నాను. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా నేనైతే వీటిని కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. మిల్ మేకర్ చిన్న సైజులో కూడా ఉంటుంది. ఈ పెద్దవి తీసుకున్నా పర్లేదు, కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా చేసుకోవచ్చు. సో ముందుగా అయితే వాటర్ ఏం లేకుండా పిండేసి అలా బౌల్లో అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ అండ్ టమాటో కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. వీటిని డైరెక్ట్గా అలా ఉడికించేసి వాటర్ లేకుండా చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసైనా మంచూరియన్ లాగా చేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే రైస్లోకైనా బాగానే ఉంటుంది అండ్ అలాగే మనం ఉట్టిగా కూడా తినేయొచ్చు. అదనమాట నేను రైస్లోకి అన్నట్టుగా చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం. సో ఎలాగో చేస్తున్నాను, నేను ఎప్పుడూ మీతో షేర్ చేసుకోలేదు కదా అని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నాను. వెల్లుల్లి కూడా, వెల్లుల్లి అల్లం ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈరోజు డిన్నర్లోకి అయితే రైసే. యాక్చువల్గా రైస్ అనేది నైట్ డిన్నర్లోకి అయితే చాలా తక్కువ. ఎప్పుడు చపాతీలో దోశ ఇడ్లీ ఇవే చేస్తూ ఉంటానన్నమాట. రేర్గా ఎప్పుడో 2-3 వీక్స్కి ఒకసారి రైస్ అయితే పెడతాను. పప్పుచారు ఉంది కదా, వేస్ట్ పోకుండా నేను ఇలా అన్నం అయితే వండేసి పక్కన పెట్టుకున్న తర్వాత సోయా చంక్స్ చేస్తున్నాను. మీల్ మేకర్తో ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అందులో జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి ముక్కలు రెండు వేసుకున్నాను. అలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఆనియన్స్ వేసుకున్నాను. పసుపు, జీరా పౌడర్, గరం మసాలా, తగినంత కారం వేసుకోవాలి. అండ్ అలాగే ఒక టమాటో వేసుకున్నానండి. అండ్ సాల్ట్ వేసుకున్నాను. టమాటోస్ కొంచెం సాఫ్ట్గా ఆయిల్లో మగ్గే వరకు మగ్గించుకోవాలి. తర్వాత మిల్ మేకర్స్ నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా, బాగా సాఫ్ట్గా నానాలి. సో తొందరగా నానవు కాబట్టి నేను వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాల లోపు ఉడికించేసి పిండేసి వాటర్ లేకుండా పక్కన పెట్టుకున్నాను. అవి కూడా చల్లారిన తర్వాత ఈ పేస్ట్ ఉంది కదా, టమాటో బాగా మగ్గింది. సో అందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకొని స్టవ్ అనేది కొత్తిమీర చల్లి ఆపేయచ్చు. అంతేనండి, చాలా బాగుంటుంది. పిల్లలకి అలా ఇచ్చేసామనుకోండి మంచూరియా లాగా తినేస్తారు. డీప్ ఫ్రై అంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది కదా మిల్ మేకర్. సో అందుకని నేను డీప్ ఫ్రై ఏం చేయకుండా ఇలా చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. కిచెన్ విండో ఓపెన్ చేసామనుకోండి గాలి అయితే ఇలా వస్తుందన్నమాట. పొయ్యి కూడా ఆన్ కాదు. రోడ్డు పక్కనే హౌస్ ఉండడం వల్ల ప్లస్లు మైనస్లు రెండూ ఉంటాయి. సరేలేండి, ఇంకోసారి మాట్లాడుకుందాం ఆ టాపిక్ అయితే. ఈ టైంలో గాలి మాత్రం సూపర్గా వస్తుంది. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.